లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు గోవింద నామస్మరణలతో ధర్మవరం మారుమోగింది. అనంతపురం జిల్లా నుంచే కాకుండా కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి లక్ష్మీ చెన్నకేశవ స్వామిని దర్శించుకున్నారు.
డోలాయమానం గోవిందం మధ్యస్థం మధుసూదనం రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మన.
ప్రత్యేకంగా అలంకరించిన రథంపై స్వామి అమ్మవార్లను కొలువుదీర్చారు. ఉదయం ఏడు గంటలకు మడుగుతేర నిర్వహించగా ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, సుప్రియ దంపతులు పూజలు చేసి తేరు లాగారు. అనంతరం వేలాది మంది భక్తులు రథం వద్దకు చేరుకుని టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు.
డోలాయమానం గోవిందం మధ్యస్థం మధుసూదనం రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో విశేషమైనది, అత్యంత పవిత్రమైనది శ్రీవారి బ్రహ్మరథోత్సవం. బ్రహ్మ ఆధ్వర్యములో జరుగునది కావున బ్రహ్మరథోత్సవమని ప్రస్తుతింపబడుచున్నది. రథం దేహమైతే భగవంతుడు అందలి అంతరాత్మ. ధర్మార్థ కామ్య మోక్షములనే నాలుగు రథచక్రాలపై మోక్షమే పరమావధిగా సాగే జీవన గమనమే బ్రహ్మరథో.